నా పేరు కోటిరెడ్డి అండి. అది కుందుర్తి, సంతమాగులూరు మండలం, ప్రకాశం జిల్లా. స్వస్తిక్ తేజ విత్తనాలు తెచ్చుకున్నాము. స్వస్తిక్ తేజ ఇదిగోండి, కాపు చూడండి, చిక్కన కాపు. ఇది దగ్గ విత్తనమే. ప్రతి చెట్టు ఇదిగో చూసిన చెట్టల్లా ఇదిగో విత్తనం. ఏ చెట్టు అయినా చూడు, కాపు బాగా చిక్కదనంగానే వచ్చింది. ఇదిగో మొలక శాతం బాగానే ఉంది. సొంతంగా మనం పోసుకుందే కదా, మనం నెట్లో ఇచ్చింది కాదు, ఏం కాదు. నేను సొంతంగా పోసా ఇక్కడ బావి కాడ పోస్తే మా మొలక బాగానే వచ్చింది. ఏరు వ్యవస్థ కానీ బాగానే ఉంది, బాగా చిక్కదనం కానీ. సాగు మొక్కలు తక్కువ, సాగు మొక్కలు ఏమట్లా కొమ్మలు బాగానే ఉన్నాయండి. ఇగో ఇప్పుడు కాపు అయినా కానీ బుట్ట కట్టినట్టు ఇగో చిక్కన కాపు బాగానే ఉంది. విత్తనం మటుకు ఏ తగిన విత్తనమే. వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటది, పోతే బెట్ట అయినా తట్టుకుంటది. కాపు చిక్కన కాపు. కాపు మరి తాలు కాయ మటుకు ఇప్పటికేం లేదు, లేదులే. కాయ తాలు ఉంటే అమ్మటే అర్థమైద్ది. మనం ప్రదర్శన చేసుకుంటే 3 స్టెప్పులు వేసింది. ఏరే కాయ మీద ఇటు మీద కూడా అసలు కాపు ఇప్పుడు అదిగో పక్కన దానికి మన దానికి చాలా తేడా వల్ల ఆ చేలో చూడచ్చు. చిన్న కాపే బుట్ట వస్తే ఇంక విత్తనానికి ఇంక తిరిగేలేదు. నెంబర్ 1 రిజల్ట్ వచ్చింది స్వస్తిక్ తేజ. ఏ రకాలైతే ఇంకా మనం దెబ్బతినేదే, రైతుకి లాస్ వచ్చేది. నల్లి కంట్రోల్ అయింది కొంచెం. వేరే రకాలంటే చాలా మంది తోటలు పోయినాయి కదా. ఎర్రకాయ బాగా రంగు షైనింగ్ బాగానే ఉంది. 100 నుంచి 120 విత్తనాలు. కాయ మటుకు బాగా రంగు ఉంది. దీనికి కొమ్మ తెగులు రాలా. ఏటా ఈ చేను వేస్తుంటే వేరే విత్తనం వేస్తే కొమ్మ తెగులు వచ్చేది, కొమ్మ తెగులు రాలా. ముడతలు వేరే రకాలతో పోస్తే ఇదే బెస్ట్ అనిపిస్తుంది. వాటి ముడత కొంతమంది వైరస్ వచ్చి పీకారు. స్వస్తిక్ తేజ వేరే రకాలతో పోలిస్తే 1000 1500 ఎక్కువ అమ్మే అవకాశం ఉంది. తాలు శాతం తక్కువే, మళ్ళీ ఏ తగ్గ విత్తనమే స్వస్తిక్ తేజ. దిగుబడి తూకం ఇప్పుడు కాసిన కాయ మటుకు 10 కానీ 15 క్వింటాలు వచ్చిందండి. ఈసారి కాపు మళ్ళీ తెంతేసి కాస్తే మళ్ళీ అంతే వచ్చింది. ఎకరానికి 30 క్వింటాలంటే ఈజీగా తీయొచ్చు. ఎకరానికి 30 చొప్పున 3 ఎకరాలకి 90 క్వింటాలు. విత్తనం నచ్చింది. ఆ రైతులు వేసుకోదగ్గ విత్తనమే. నల్లికి, తామరకి, బొబ్బరికి ఆపుకునే శక్తి ఉంది. ముందు కొమ్మ తెగులు లేదు. మరి దానిలో కొంత దమ్ము ఉంటేనేగా తీసుకుంటాం. ఈ విత్తనం ఇది వదిలిపెడితే ఎట్లా? మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా బుకింగ్ చేసుకుంటాం తీసుకొని.
Swastik Teja.